ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మ భక్తికి, విశ్వాసానికి చిరునామా. శ్రావణ మాసంలో శుక్రవారాలన్నీ ప్రత్యేకమైనవే. కానీ ఐదవ చివరి శుక్రవారం అమ్మవారి కటాక్షాన్ని పొందేందుకు భక్తులు ఎదురుచూసే రోజు. దుర్గమ్మ ఆలయ ప్రాంగణం అంతా భక్తి భావంతో నిండిపోయింది. వేలాది మంది మహిళలు కుటుంబాలతో సహా అమ్మవారి పాదాల వద్ద కూర్చొని కుంకుమార్చనలలో పాల్గొన్నారు. అందరి హృదయాల్లో ఒకే కోరిక, అమ్మా మాపై నీ కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈసారి 2 విడతల్లో ప్రత్యేక కుంకుమార్చనలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం అంతా అమ్మవారి నామస్మరణతో ఆలయం అంతా ఒక పవిత్ర తరంగా మారింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు, వసతి, క్యూలైన్ సౌకర్యాలు అన్నీ ఖచ్చితంగా అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం భక్తులందరికీ ప్రత్యేకంగా ప్రసాదం అందించారు. 16 గంటల పాటు నిరంతర అన్నదాన కార్యక్రమం కొనసాగింది. శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారి కుంకుమార్చనలో పాల్గొంటే వివాహంలో జాప్యం తొలగిపోతుందని, మంచి ఉద్యోగం దొరుకుతుందని, సంతాన భాగ్యం లభిస్తుందని, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రతి కుంకుమ బిందువులోనూ, ప్రతి నామస్మరణలోనూ భక్తుల హృదయాలు నిండా ఒకే ప్రార్థన, అమ్మా నీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కొసగాలి. ఇంద్రకీలాద్రిపై భక్తి తరంగాలు ఉప్పొంగాయి. అమ్మవారి ఆలయం ఆనందం, విశ్వాసం, కృతజ్ఞతలతో నిండిపోయింది. ప్రతి భక్తుని హృదయంలో, ప్రతి మనసులో ప్రతిధ్వనించిన ఒక్కటే శబ్దం, జై దుర్గాయి నమః.